నమస్కారం, Singamtv కి స్వాగతం. చేసేవన్నీ తప్పుడు పనులు, తీరా ఆ తప్పుడు పనులకు గాను పోలీసులు అరెస్ట్ చేయడం కోసం వస్తే జ్వరం అని, ఆ జబ్బని, ఈ జబ్బని, ఇలా రకరకాలైనటువంటి కుంటి కారణాలు చెప్పడం అనేటువంటిది ఈ మధ్య పాలిటీషియన్స్కి, పాలిటీషియన్సే కాదు పెద్ద పెద్ద అధినాయకులకు కూడా, అంటే వ్యవస్థలను శాసించేటువంటి తామే ఒక వ్యవస్థగా మారినటువంటి వ్యక్తులకు కూడా చాలా అలవాటైపోయింది. ఇందులో ముందుగా ఈ మధ్య మన పరిణామాల గురించి చెప్పుకుంటే, తెలుగుదేశం పార్టీ సైద్ధాంతిక వ్యూహకర్త, మార్గదర్శి చిట్ ఫండ్ యజమాని అయినటువంటి, తెలుగుదేశం పార్టీ సామాజిక వర్గ పారిశ్రామికవేత్త అయినటువంటి రామోజీరావు గారిని మార్గదర్శి ఫైనాన్షియర్స్ కేసులో andhrapradesh సిఐడి వాళ్ళు అరెస్ట్ చేయడానికి వస్తే ఆయన వెంటనే ఆ నడువుకి అవేవో కట్టించుకొని, ఇక్కడ కట్టించుకొని, ఇక్కడ కట్టించుకొని, దబదబా దబదబా ఈ మొత్తం వీడియోలు వచ్చాయి. అక్కడ కట్టించేసుకొని బెడ్ మీద పడుకొని చాలా తీవ్రమైన అనారోగ్యంతో ఉంటూ పోలీసులు రాగానే వారికి ఇలాగ ముక్కుతూ మూలుగుతూ సమాధానాలు చెప్తూ, ఏమిటి అరెస్ట్ చేస్తారా, చంపేస్తారా ఏమిటి అని అంటూ అన్నాడు కదండి. మీరందరూ చూశారు కదా వీడియో. సరే, ఆయన్ని పక్కకు పెడదాం. మన కేసీఆర్ బిడ్డ Kavitha ముందు చూసారా? ఆమె ప్రస్తుతం ఎక్కడుంది? ఢిల్లీలోని తీహార్ జైల్లో ఉంది. ఎందుకుంది తీహార్ జైల్లో? లిక్కర్ కుంభకోణం కేసులో చాలా భారీ ఎత్తున అవినీతికి పాల్పడ్డట్టు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ వాళ్ళు తిరుగులేనటువంటి సాక్ష్యాధారాలతో వచ్చి హైదరాబాద్లో అరెస్ట్ చేసి, ఆయన వాళ్ళ బ్రదర్ అయినటువంటి కేటీఆర్ కూడా అడ్డం పోతే ఆయన మీద కూడా కేసులు పెట్టి, సరే ఫామ్ హౌస్లో కూర్చున్నటువంటి కేసీఆర్ను పట్టించుకోకుండా విమానంలో ఢిల్లీకి తీసుకెళ్ళి కోర్టులో ప్రవేశపెట్టి తీహార్ జైలుకు పంపించారు కదా. పంపించారా లేదా? ఆమె ఏమన్నది, పిల్లలు చదువులు చెడిపోతున్నాయండి, పరీక్షలు జరగబోతున్నాయి కాబట్టి కొంచెం బెయిల్ ఏరా ఏంది, ఇదేదో ఆషామాషి వ్యవహారమైనట్టు. అంతే కూడా కాదు, ఆమె కోర్టు కారిడార్లో నిలబడుతూ ఇష్టం వచ్చినట్లు పెద్ద గొంతుకుతో మాట్లాడుతుంటే జడ్జి గారు పిలిచి చీవాట్లు పెట్టారు ఆమె తాలూకా అడ్వకేట్ని. ఇంకోసారి కనుక అట్లా గొంతు పెంచి కనుక మాట్లాడేట్లయితే జాగ్రత్త అని అంటూ అన్నారండి. ఎవరునే? కవితమ్మని. అంతకుముందు రామోజీరావు గారు. ఇప్పుడు ఈ వరుసలో మూడో వ్యక్తిగా మన కేజ్రీవాల్ చేరిపోయినాడు. కేజ్రీవాల్ది Kavitha ది ఒకటే కేసు. అంటే ఢిల్లీ మద్యం కుంభకోణంలో చాలా భారీ ఎత్తున అవినీతికి పాల్పడ్డట్లు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్కు సంబంధించినటువంటి ఆఫీసర్లు ఈ కేజ్రీవాల్ మీద కూడా కేసు పెట్టి ఈ నెల ఇరవై ఒకటో తేదీన అరెస్ట్ చేశారు. ఈయన చాలా తెలివిగలవాడు, ఎందుకంటే ఢిల్లీ వాడు కదా, చాలా తెలివిగలవాడు. మన కవితమ్మ రామోజీరావు గారు బతకలే. ఈయన అరెస్ట్ చేసిన దగ్గర నుంచి బాగా స్వీట్లు తినడం మొదలుపెట్టాడు. ఈయనకు ఆల్రెడీ డయాబెటీస్ ఉంది, బాగా స్వీట్లు, బాగా సీజన్ కదా, వేసవి కాలం కదా, andhrapradesh నుంచి తెప్పించుకున్నటువంటి మామిడి పళ్ళు అన్నీ దిట్టంగా తినేస్తే బ్లడ్ షుగర్ లెవెల్ విపరీతంగా పెరిగిపోయిందట.
దీన్ని అడ్డం పెట్టుకొని ఆయన బెయిల్ అడుగుదాం అనుకున్నారు. అయితే జైల్లో డాక్టర్లు కూడా ఉంటారు, ఇదిగో ఇట్టా టచ్ తెలివిగాళ్ళు ఉంటారనే ఉద్దేశంతో జైలుకు పనిచేస్తూ, అంటే వాడు జైలు లోపల ఖైదీల మాదిరిగా ఉండరనమాట, స్టెథోస్కోప్ అన్నీ వేసుకొని బయటే ఉంటారు, అవసరమైనప్పుడు వచ్చి చూస్తారు పేషెంట్లని. అవి చూసి నిన్నగాక మొన్న సాయంత్రం ఏడు గంటలప్పుడు, అంటే సోమవారం నాడు సాయంత్రం ఏడు గంటలప్పుడు ఈ కేజ్రీవాల్ ఎవరునో ఢిల్లీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి Aravind Kejriwal ఎలియాస్ మాజీ ఐఆర్ఎస్ ఆఫీసర్ అయినటువంటి కేజ్రీవాల్లో సాయంత్రం ఏడు గంటలకి రెండు వందల పదిహేడు షుగర్ ఉందట. ఇంకా దాంతో ఇట కాదులే అని చెప్పేసి ఆయన గట్టిగా నచ్చ చెప్పేసి ఆయనకు రెండు డోసుల ఇన్సులిన్ ఇచ్చారు. సో that I దానివల్ల కొంచెం షుగర్ లెవెల్ కంట్రోల్లోకి వస్తుందని. అంటే షుగర్ లెవెల్ పెంచుకోవడం ద్వారా దీనిని కారణంగా చూపి బెయిల్ పొందవచ్చును అనేటువంటి మహత్తరమైనటువంటి ఆలోచన ఉంది కదా, ఆ మహత్తరమైనటువంటి ఆలోచనను తీహార్ జైలు అధికారులు, తీహార్ జైలు డాక్టర్లు భగ్నం చేశారట. మొత్తం మీద ఈ ఎత్తుగడలు అయితే మాత్రం బాగున్నాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చట్లయితే దీని మీద కామెంట్ చేయండి, సరదాగా దీన్ని షేర్ చేయండి, అలాగే దీన్ని లైక్ కూడా చేయడం మర్చిపోకండి. Singamtv కి సబ్స్క్రైబర్స్గా చేరండి. నమస్కారం.